ఏం కత్తి అనుకున్నావు?
ఏం కత్తి అది?
ఇంత పెద్దగా ఉన్నదానే పొట్టేలు తలకాయ ఇది?
5 సంవత్సరాలది అది.
5 సంవత్సరాలా?
అవును.
అసలు మామూలుగా కొమ్మలు చూస్తేనే షాక్ వేసి షేక్ అవుతారట్టుందిగా.
మరి ఏందనుకున్నావు?
మా అమ్మ వాయ్యా, దేనికి కోసి ఇది?
దండిగా.
దండిగా దండిగా కా మొక్కిరేంది ఓనర్ వాళ్ళు?
వాళ్ళు మొక్కురు, ఏం చేసారు?
కొమ్ములు అయిపోయా దాన్ని సేపు బాయ్.
దాంట్లో తీసుకో. దానికైనా లైవ్ ఇస్తున్నావు నువ్వేనా? ప్రైజ్ ఇస్తుండా నీకు ఎప్పుడైనా? తీసుకుంటుండా అన్ని? ఇగో కారు డ్రైవింగ్ తోలితే ఎంత? సరే, సరే, సరే. అదే ముదురే. ఆ?
దీని ముహూర్తానికి 2-3 గంటలు పడుతుంది.
ఏ, నా దగ్గర కత్తులు ఉన్నాయి, తీసుకుంటావా?
ఏడ తెచ్చినా?
ఆ?
ఏడ తెచ్చింది?
ఏ, కమాన్ పట్టీలు.
ఏం కత్తి అనుకున్నావు?
ఏం కత్తి అది?
ఇంత పెద్దగా ఉన్నదానే పొట్టేలు తలకాయ ఇది?
5 సంవత్సరాలది అది.
5 సంవత్సరాలా?
అవును.
అసలు మామూలుగా కొమ్మలు చూస్తేనే షాక్ వేసి షేక్ అవుతారట్టుందిగా.
మరి ఏందనుకున్నావు?
మా అమ్మ వాయ్యా, దేనికి కోసి ఇది?
దండిగా.
ఆ?
దండిగా.
దండిగా కా మొక్కిరేంది ఓనర్ వాళ్ళు?
వాళ్ళు మొక్కురు, ఏం చేసారు?
ఆ. బా బా బా.
అప్పుడు దింపుకోవద్దు ఆ తలకాయ నాకు ముందుకు.
కాళ్ళు కట్ చేసిరానే? కాళ్ళు కూడా ఉన్నాయా?
ఇందా.
ఇగో ఈ కత్తులు లెక్కనే ఉన్నాయి. మా మటన్ షాప్ చికెన్ షాప్ పెట్టాడు లాస్ట్ నేను చెప్పలే. అవి ఇటులే ఉన్నాయి. ఈ కాంటా ఉంది, అన్నీ ఉన్నాయి.
ఛార్జింగ్ ఆగుతుందా అట్లా?
ఛార్జింగా కొత్తదంటే ఛార్జింగ్ ఆగుతుంది అంటాడు.
సరే సరే దా. క్లాస్ ఉంది కస్టమర్లు వచ్చి.
కొత్తది
ఇక మీరు వస్తేనే పోతా.
ఛార్జింగ్ అక్కడ అన్నీ ఉన్నాయి.
కాదు, కరెంట్ పోతే ఆగుతుందా? ఛార్జింగ్ ఉంటుందా?
ఆగుద్ది, కరెంటు పోతే కూడా ఆగుద్ది.
బాగున్నది.
ఇది ఎన్ని కేజీలది?
ఏది?
ఇది
50.
మాది 50. వాళ్ళ వేరే కాటా కూడా ఉంది ఒకటి, కరెంటు పోతే. ఆయన ఇస్తా అంటే మీ సడకుడు గిడికి రాగానే కరెంట్ వచ్చింది.
కరెంట్ వచ్చింది.
నిమ్మలం
వామ్మో.
నిమ్మలం.
ముఖ్య కత్తిని మొదలు కొడుతుందంటే ఏం చేస్తావు?
కత్తులూరు కూడా సరిపోతుంది కానీ ఇవాళ. ఇటువంటి పోతే ఎప్పుడన్నా నరికినావా బాబాయ్?
2 కేజీలు చిన్నగా ఉంది. మూడు భాగాలు ఏమన్నా? మూడు భాగాలు అయ్యి, మూడు భాగాలు అయ్యి చెప్తా.
ఆ? మీరే చేసుకోండి, నాకు తెలియదు అది. రెండు భాగాలు అయితే చేస్తాను, మూడు భాగాలు నాకు రాదు.
సరే రెండు భాగాలు చెయ్యి.
లేదు, మెత్తడు ఒకేళ్ళు కొడతా, బొక్కలు ఒక్కళ్ళు కొడతా.
ఏమయ్యా,
ఆహా,
రెండు భాగాలు ఉన్నాయి,
మీరు ఇంటికి తీసుకోపోయి చేసుకో.
బాబాయ్ గారు, బాబాయ్ గారు,
రెండు భాగాలు అయ్యి.
బాబాయ్, ఇటువంటి పొట్టేల తలకి ఎప్పుడన్నా నరికినావా? ఇదే ఫస్ట్ టైమా?
ఇదే ఫస్ట్ టైం.
అప్పుడు చిన్నప్పుడు మా నాయన దాచిన నరకొచ్చు, మేకపోతే ఒకటి నేను నరకలే.
నువ్వు నరకలే, ఇదే ఫస్ట్ టైమా ఇంత పెద్ద పొట్టేల తలకాయ? అవా.
ఎవరు కానీ ఇంత కత్తి చాలా సేపు ఉడకబెట్టాలి.
మెడ తప్పడానికి నేను ఎంతమంది పట్టుకున్నాను 8 మంది పట్టుకున్నాను.
అదే మరి పట్టుకోవాలా దాన్ని?
కూర ఉడికిందా?
ఏమైంది దాని మెడ తప్పి దానికి 8 మంది పట్టుకున్నారా మెడ తప్పి దానికి?
8 మంది.
వామ్మో, తెగింది అసలు అది గొడ్డలతో నరికిరా కత్తితోనేనా?
అది కత్తితో.
రెండు భాగాలు చెప్తా.
అబ్బా అబ్బా, ఇంత పెద్ద జాలొద్దు, టేస్ట్ ఉండదు, పాలకూర ఉడకదు, టేస్ట్ కూడా ఉండదు.
ఏమన్నా పాల పళ్ళు మీద ఉన్నప్పుడే ఆట వజన వస్తుంది, తూకం వస్తుంది,
12-15 కేజీలు,
పైన ఏం వస్తుంది.
20 కేజీలు గతకట ఎక్కువద్దు. సేటు ఏమైనా పురుగులుంటే చూడు సేటు.
పురుగులు కనపడలేదు దీనికి.
అదే మెదడులో, అదే నేననేది. కొన్ని ఉంటాయి పురుగులు ఉంటాయి మెదడులో, ఏమో కదా.
ఇదే ఇల్లు.
అదే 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 ఇల్లు.
పురుగుంటే అప్పుడే తెలిసిపోతుంది.
తెలుస్తుంది అప్పుడే. నేను అందుకని ఇగో గుద్దిన
ఏ
మూతి గుద్దేసిన. కొంతమందికి పురుగులు ఉంటే మొత్తం పోయిన కూర మొత్తం పడిపోయాలి. అది గొర్రెపోతు కూర అంటే మేక మాంసం తప్పించి గొర్రెపోతు కూర అసలు ఎక్కువ టేస్ట్ ఉండదు. ఉంటుందా? టేస్ట్ మేకదే మొత్తం. అన్నాకులు తింటుంది వచ్చి
నాకు మేక మరక తినాలి.
అన్నాకులు తింటాడు.
మళ్ళీ ఇది గొర్రెల కొంత మొగరు మొగరు మొఖం చూడని తినాలి.
అరే ఈయన కట్టంది తినాలి,
కట్టొద్దు, అది కట్టక ముందే
కట్టే ముచ్చట్లేదు. అది
మా అమ్మ
ఏ పొడలు పనికి వస్తుంది కానీ.
మా మాడా అనేది
మాడ
భలే గట్టిగా ఉందే.
మాడ
వా,
ఇగో మనకు దెబ్బ తగిలినా కానీ మాడ ఏం జరికేనా అంతే, మరి అట్లే ఉంటుంది. ఏందనుకుంటుండో మాడ అంటే.
ఇది రెండు భాగాలు ఎత్తున్నావు బాబాయ్, పంచుకున్నారేంది?
పంచుకున్నాం ఇద్దరు,
అవునా?
మా మనవడు నేను పంచుకున్నాం.
పైసలకు కొన్నారా? మనకు ఫ్రీగా వచ్చిందా ఇది?
ఫ్రీగట్టు వస్తుంది,
ఏమో ఆడ కోసిన కాడ ఇస్తారటగా. అట్లా లేదా? ఫ్రీగా లేదా?
లేదు అట్లేం లేదు, కొన్నాం, కొనుక్కున్నాం.
ఇల్లు లేదు, తొక్కలు లేదు అని చెప్పేసి తల్లి అంతా ఖరాబ్ ఖరాబ్ అయింది. లోపల అంతా పురుగులు పురుగులు ఉన్నదాన్ని.
తలకాయ కూర ఎప్పుడైనా దొడ్డు ఉండాలి.
మేకపోద్దు ఉంటుంది, మేకపోద్దు ఉంటుంది, మేకపోద్దు జబర్దస్త్ ఉంటుంది.
సరే, తొందర చేయి.
మొత్తం మొదలు.
కత్తి మొత్తం మొక్కమైందా బాబాయ్? అవ్వా.
అదే పని కూడా బందాదో కానీ.
అంటే.
కత్తిస్తా పాటు తీసుకో.